హలో బాబాయ్ గారు, పిన్ని గారు, welcome back to our channel Shivanna magic food. ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మీ ముందుకు తీసుకువచ్చాను. ఈరోజు టమాటా రైస్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు మరి ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా కప్పులో నాలుగు టమాటాలను తీసుకొని టమాటాలకు తగ్గ నీళ్లు పోసుకొని బాగా ఒకటి రెండు సార్లు బాగా కడుక్కొని మనం గ్యాస్ పై ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టాలి గ్యాస్. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా అటు ఇటు స్పూన్ తీసుకొని బాగా కలపాలి. కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా కలుపుకోవాలి నిదానంగా. తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ స్పూన్ తీసుకొని బాగా నిదానంగా నీట్గా కలుపుకోవాలి. తర్వాత మనం నాలుగు టమాటాలు తీసుకున్నాం కదా, వాటిని మేము ముందుగానే మిక్సీ జార్లో పట్టుకొని ముందుగానే మిక్సీ పట్టి వేసుకున్నాం. ఆ మిక్సీ పట్టుకున్న టమాటా రసంని బౌల్లో పోసేసాం. పోసేసి అటు ఇటు కొద్దిగా బాగా కలపాలి. ఎందుకంటే టమాటా పచ్చి స్మెల్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆ స్మెల్ పోయేంత వరకు బాగా హై ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అలానే పెట్టాలి. అలానే పెట్టుకున్న తర్వాత మనం బౌల్లో తీసుకున్న రైస్ని అందులోకి వేసేసుకోవాలి. అందులోకి వేసేసుకొని బాగా అంతా కలిసే విధంగా నిదానంగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా కారం వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు కొద్దిగా తగినంత టేస్ట్కు తగ్గ మసాలా వేసుకొని నిదానంగా స్లోగా జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ గ్యాస్పై అలానే పెట్టాలి. అలానే పెట్టి టూ మినిట్స్ పెట్టిన తర్వాత మనకు టమాటో రైస్ రెడీ అయిపోయింది. చూశారా అండి, చూస్తుంటేనే నోరు ఊరిస్తుంది, అంత మంచిగా అంత అద్భుతంగా కనబడుతుంది. బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ టమాటా రైస్ని మనం డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్లో కట్టకపోతే చాలా అద్భుతంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే బాబాయ్ గారు, పిన్ని గారు, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. Okay, bye.